ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక 3-4 నెలల్లో. దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి, దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకి ప్రామాణికం కాదు, మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు, లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి, ఈ సంవత్సరం ఇలాగాని ఇల్లు కొనాలా వద్దా, అసలు ఉద్యోగం మారచ్చా వద్దా, ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా, ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి, సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది. ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి, గృహం కొనుక్కోవడం కానివ్వండి, వివాహం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, ఏదైనా కానీ. మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా. కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారి కానీ భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి 1వ తేదీకి 1 డిగ్రీలో ఉంటున్నాడు శని. ఎందుకంటే ఈయన వక్రగతి మళ్ళీ ముందుకెళ్ళాడు కదా. 1 డిగ్రీలో ఉన్న శని జూలై 27కి 2026 జూలై 27కి వక్రిస్తాడు. వక్రించి అతని వక్రత్యాగము 10th December రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది, గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని, రెండవది మేజర్ ప్లానెట్ అయినటువంటి గురువు మనకి జనవరిలో 27 డిగ్రీల్లో ఉంటున్నాడు మిథున రాశిలో. అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ 2వ తేదీకి కర్కాటకంలో అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు. ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మరలా ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే 1 నవంబర్ 2026 వరకు ఉంటాడంట. అంటే 1 నవంబర్ 26 మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే మనకి ఆల్రెడీ 2025 సంవత్సరంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ. అంటే అక్కడ ఒక 3 నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది. సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ వక్రిస్తాడు. That is different thing. అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్లో జరుగుతుంది చెప్పాలంటే. రైట్. ఇక రాహుకేతువులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు 25 నవంబర్ 2026 వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు. దాని తర్వాత ఈ కేతువు కర్కాటకంలోకి వెళ్ళడము, రాహు మకరంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి. లగ్నం తెలియదు అనుకున్న వారు రాశి హ్యాపీగా చూసుకోవచ్చు, దీని ఏమీ కన్ఫ్యూజన్ లేదు. లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్న వారికి లగ్నం తెలుస్తుంది, టైం లేని వారు రాశి చూసుకుంటారు. కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మేజర్ ప్లానెట్స్ అయినటువంటి గురువు 12లో ఉన్నాడు. ఆ గురువు 12లో ఉన్నటువంటి గురువు మీకు జూన్ 2వ తేదీ నుంచి రాశిలోకి వస్తాడు. ఎగ్జాల్టెడ్ హౌస్, ఈ లగ్నానికి 6 మరియు 9వ అధిపతి, షష్టమ భాగ్యాధిపతి అంటారు. ఈ షష్టమ భాగ్యాధిపతి ఎప్పుడైతే గురువు రాశిలో సంచరిస్తుంటాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా ఒక దైవ సంబంధించిన, ఆధ్యాత్మిక సంబంధించిన ఒక చక్కటి గురువు మీకు దొరకడం. ఎందుకంటే రాశిలోకి వచ్చాడుగా గురువు అంటే గురువు అనుగ్రహం. అయితే రాశిలో గురువు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా కొంత స్ట్రెస్ కూడా ఇస్తాడు, ఇవ్వడం కాదు. కానీ తన ఉచ్చస్థానం కర్కాటకం ఉచ్చస్థానం కాబట్టి ఒక దైవ సంబంధించిన స్పిరిచువల్ ఇంక్లినేషన్ కానివ్వండి, దైవతా సంబంధించిన కొన్ని ఇవి కానివ్వండి మీకు జరుగుతాయి. అలాగే 2లో కేతు ఉన్నాడు కాబట్టి మీరు ఈ నవంబర్ 25వ తేదీ వరకు కూడా 2026 నవంబర్ 25వ తేదీ వరకు ఉంటాడంటే 2లో కేతు అంత తొందరగా మారడు. కాబట్టి మీరు ఎటువంటి మనీ ట్రాన్సాక్షన్స్లోని మీరు ఇబ్బంది పడకుండా చాలా బాగుండాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, మీకు రూపాయి వచ్చినా రూపాయి ఇచ్చినా ఏదైనా కానీ మీరు ఒక్కసారి గణపతిని అలాగే సూర్య భగవాను ఎక్కువగా తలుచుకోండి. వీలైతే గణపతి ఆలయాలకు వెళ్తూ ఉండండి. కేతువు రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మీరు అలా దీపారాధన చేస్తూ ఉంటే మీ ఫైనాన్షియల్ గ్రోత్ ఎలా పెరుగుతుందో మీరే చూడొచ్చు. లేదా ఒక్కొక్క కొంతసేపు అయినా కూర్చొని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకుని ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే మీకు రెండులో కేతు ఉంటూ అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎక్కువ ఇస్తుంటాడు శనివారాలు రాహు, లేదా రాహుకాలంలో చూసుకోకుండా చేసే పనుల వల్ల. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో రాహుకాలంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. అలాగే రాహు మరి 25 నవంబర్ నుంచి మారుతున్నాడుగా, కేతు లగ్నంలోకి వస్తాడు, రాహు మారుతాడు. అదేవిధంగా ఈ గురువు కూడా ఎంతకాలం ఉంటాడు మీకు రాశిలోని అంటే వెరీ క్లియర్లీ జూన్ 2 వరకు ఉంటాడు. సో జూన్ 2కి ఉంటూ జూన్ 2 నుంచి స్టార్ట్ అవుతున్నాడు, నవంబర్ 1 వరకు ఉంటాడండి గురువు లగ్నంలో. అంటే మీకు జూన్ 2 వరకు ఏమో 12లో ఉన్న గురువు జూన్ 2 నుంచి రాశిలోకి వస్తున్నాడు. రాశిలోకి వచ్చిన గురువు 1-11-2026 నుంచి రెండో స్థానంలోకి వెళ్తాడు కాబట్టి అక్కడి నుంచి ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఎందుకంటే ఇదే నవంబర్లో 25వ తేదీ ఏమో రాశిలోకి వస్తున్న కేతువు, ఇదే నవంబర్లో 1వ తేదీ ఏమో ధనస్థానంలోకి వెళ్తున్న గురువు. కాబట్టి 1 నవంబర్ నుంచి ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది, ఆటంకాలు కూడా తగ్గుతాయి. కుటుంబం నుంచి దూరంగా ఉన్న వారు కాస్త దగ్గరగా అవుతారు. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన స్కందుణ్ణి తలుచుకోండి. ఫైనాన్షియల్ గ్రోత్కి గణపతిని తలుచుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా, నిజాయితీగా న్యాయంగా ఉన్నా, ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా, ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం. మనకు అర్థం కాదు ఏమిటిది, నేను ఎంతో మంచివాడిని కదా, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా, ఎంతో తెలివిగా ఉన్నాను కదా, అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు, నాకెందుకు ఇంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం. అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వే అనుభవించాలి, ఇంకోరు అనుభవించేది లేదు. కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటుంది, కొన్ని దేవతా శాపాలు, కొన్ని పిశాచ బాధలు, ఇలా కొన్ని ఉంటాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ధనం రావట్లేదు పూర్వజన్మలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోకపోవడము, ఇబ్బంది పెట్టడము, అవమానించడము చేశాను ధనాన్ని, లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు, అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే భాతృ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి, మాతృ పితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి, లేకపోతే వివాహం అవ్వకపోవడం కానివ్వండి, పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కలిసి రాకపోవడం కానివ్వండి, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే కుదరట్లేదు అనుకోండి, ఇలా ఏ కష్టమైనా ఒక ఎత్తు అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి, ధనంతో మూలంగా ఉంటాయి. ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి, మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు, మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు. అయితే వీటితో పాటు అనారోగ్యము, కొన్ని పిశాచ బాధలు ఇవి కూడా ఉంటాయి, ఉండవని చెప్పట్లేదు. కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా, లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే, మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము, యంత్రము, తంత్రము అంటారు. అంటే మంత్రం అంటే ఏమిటి? మీరు ఏదైతే లలిత సహస్రనామాలు చదువుతున్నారో, విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు, ఏ అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం ఏదైనా చేస్తున్నారు, అది మంత్రం. తంత్రము అంటే ఏ పుష్పాలు, ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు. మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు. కొంతమంది అక్షింతలతో చేస్తే, మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి, లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి, మీకు శత్రుబాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి, లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు. అది ద్రవ్యం. సో తంత్రం, తాంత్రికం అంటే అది. ఇక యంత్రము, యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది. అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి, తెచ్చుకుంటారు, పూజించుకుంటుంటారు. ఈ యంత్రానికి ఉన్న శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది. అయితే మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే, ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు. ప్యూర్గా ఉండాలి ఎప్పుడు కూడా. మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి, అది ప్యూర్గా ఉందా లేదా, అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా. ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత, ఎక్కువ కాలం మనడము, దాని ఎనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు. ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి, మనం వాడే ఏ వస్తువైనా కానీ, ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి, అన్ని కదా. అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా, ఇది లక్ష్మీ యంత్రము, ప్యూర్ కాపర్ అన్నమాట. ఇది ప్యూర్ కాపర్, మీరు టెస్ట్ చేయొచ్చు కూడా కావాలంటే. ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందా అంటే అలా పనిచేయదు. మనకు చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో ఇది దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసేసుకుంటారు. ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితం ఇస్తుంది, నేను ఇవ్వదు అని చెప్పట్లేదు. కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు. అంటే ధాన్యవాసము అంటే ధాన్యంలో ఒక రోజు పెడతారు, పుష్పవాసం పుష్పాల్లో ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి, అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు, అలాగే క్షీరావాసం, భూవాసం, ఇలా 5 వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది. ఇలా 5 వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు. ఏకాదశ రుద్రాభిషేకం, సహస్ర రుద్రాభిషేకం చేసేవారు కూడా ఉంటారు. అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చేకూరుస్తారు. ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు. మీరు గమనించండి, ఇప్పుడు మనకి మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో, కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు. ప్రతి ఆలయంలోని మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్ర స్థాపనలు చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు. అంటే అది ఆకర్షణ ఇస్తుంది. ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో, ఎందుకంటే కుజుడు ఆకర్షణ కారకుడు, కుజుడికి సంబంధించిన మెటల్ is copper. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు, మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు, ఎంత ధర్మంగా ఉన్నా, ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అడ్డుపడుతుంది. కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుంది. అంటే కుజుడు అంటే ప్రయత్నం. అందుకే నువ్వు ప్రయత్నం చేయి, నీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయంటూ ఉంటారు. అంటే కుజుడు ప్రయత్నం, కుజుడు కష్టపడి చేసేది, ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని. అందుకే చూడండి, ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు. శని ఏంటంటే కర్మకారకుడు, ఆయన మనకేం శత్రువు కాదు, మన కర్మ మనకు అందిస్తున్నాడు. మనం ఒక రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం, తంత్రం, యంత్రం. సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు కనుక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు, పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము, దానికి నైవేద్యం కొబ్బరికాయను కొట్టచ్చు, పంచోపచార పూజ, ఏదో పెద్ద పెద్ద పూజలు ఏం అక్కర్లేదు, చక్కగా పంచోపచార పూజ అంటే గంధము, పుష్పము, అదేవిధంగా నైవేద్యము, ధూపం, దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్రియేట్ అవ్వాలి. ఇప్పుడు చూడండి, ఒక సిమ్ కార్డు ఉంది. మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు. ఎందుకు పని చేయదు? దాన్ని అది యాక్టివ్ అవ్వలేదు. సరే, యాక్టివ్ అయ్యింది, మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటాం, లేకపోతే సిగ్నల్స్ సరిగ్గా రావు. అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడం, లేకపోతే ఫోన్ని ఛార్జింగ్ పెట్టడము, ఎవ్రీ మంత్, లేకపోతే దానికి డాటా కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ రీఛార్జ్ చేస్తుంటాం. అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు, ఎటువంటి బీజాక్షరాలు, ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి, దీనికి ఎలాంటి వాసాలు చేయాలి, దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక కూడా దాన్ని ఎలాగ చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం, అంటే నేనేం చేస్తున్నాను అనే ఒక క్లారిటీ, నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ, ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది. తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము. శ్రీమాత్రే నమః.